నేనున్నంత కాలం పాడుతూనే ఉంటా అన్న సంకల్పంతో ముందుకు వెళుతున్న మహిళా కళాకారిణి మర్సకోల కళావతి.
నిరుం చారి నిరుమెదారి బారవరసనే తప్పేంగే దారి నిరుం చారి నిరుమధారి
బడికిపోయే వయసులో పలకా బల్పం పక్కన పెట్టి తండ్రి నుంచి పాటనే వారసత్వంగా అందిపుచ్చుకొని ఆ పాటకే జీవితాన్ని అంకితం చేసి ఊరూరా పాటలు పాడుతూ తమ సంస్కృతి సంప్రదాయాల్ని విస్తరిస్తూ ఆ కళను తనతోనే అంతమైపోయే విధంగా కాకుండా తన వారసులకు ఆ పాటనే పదిలంగా అందిస్తూ పాటున్నంతకాలం పాడుతూనే ఉంటా, నేనున్నంతకాలం పాడుతూనే ఉంటా అన్న సంకల్పంతో ముందుకు వెళుతున్న మహిళా కళాకారిణి మర్సకోల కళావతి. ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండలం తోషంలో ఆమె నివాసంలో ప్రస్తుతం ఉన్నాం. మరి ఆమె పాటల ప్రయాణాన్ని గురించి ఇప్పుడు మనతో పంచుకుంటారు. అమ్మ, ఇప్పుడు మీరు పాటలు పాడడం ఏ వయసులో ప్రారంభమైంది?
నేను 10 సంవత్సరాల నుంచి పాడుతున్నా సార్. 8 సంవత్సరాలు ఉన్నప్పుడు మా నాన్న కథలు పాటలు రోజు నన్ను చెప్పేవాడు. అద్దు బిడ్డ పలక పలకం నువ్వు పట్టను పట్టకుండా కడుపులో ఉన్నాయి అన్నీ నీ కడుపులో ఇస్తాని రోజు ఒక కథ చెప్పాలా, రోజు ఒక పాట చెప్పాలా. తినేటప్పుడు కూడా దగ్గర కూర్చుండబెట్టి తినంగా నేను అడుగుతుంటే, నాన్న మరి ఆ కథ చెప్పినా మరి అది ఏం కథ నాకు ఇంకా చెప్పని నేను అడిగేవాడిని. ఇంకా బాగా మా నాన్న కథలతోనే నన్ను నడవంగా కూడా కథనే చెప్పాలా, ఒక ఊరికి పోయినా కానీ పాట పాడంగా నన్ను దగ్గర తీసి పాట పాడాలా. అట్లా నేను ఒక 10 సంవత్సరాల దాకా విన్నా సార్. ఒక 2 సంవత్సరాలు నాకు పట్టింది నేర్చడానికి.
అట్లా నేర్చుకున్న పాటల్లో మొదటగా మీ నాన్న నుంచి నేర్చుకున్న పాట ఒక్క ఆలాపన వినిపిస్తావా?
అవును సార్.
నిరుం చారి నిరుమెదారి బారవరసనే తప్పేంగే దారి నిరుం చారి నిరుమధారి బారవరసనే తప్పేంగే దారి నిరుం చారి నిరుమధారి బారవరసన్ తప్పే దారిన తిన్నార కైదూన్ పోరోనే జన్మాంగే బాయిన్.
ఇప్పుడు ఇట్లా మీరు పాటలు పాడుకుంటా ఊరూరు పోతుంటారు కదా, ఏ ఏ సందర్భంలో అంటే ఏ ఏ పండగలు అప్పుడు పోతుంటారా, ఏ ఏ సమయంలో పోతారు, ఎట్లాంటి పాటలు పాడతారు?
అవును సార్. సార్ ఇది పెద్ద దేవుడు ఉంటాడు, అప్పుడు కూడా మమ్మల్ని పిలుస్తారు సార్. బాజ పడతారు మా మొగోళ్ళు. మళ్ళా మేము కూడా పాటలు చెప్తాం, పాటలు పాడతాం. మళ్ళా భీమదేవుడు అని చేస్తారు, జంగుబాయి అని చేస్తారు. ఈ పూసు నెల ఇప్పుడు ఇక వస్తుంది. ఈ రోజులలో కూడా మేము వెళ్తాం సార్, పాటలు పాడతాం. మళ్ళీ వాళ్ళు సచ్చిన దినాలు చేస్తారు. అప్పుడు ఒక నెల ఊరు ఊరికి తిరిగి మేము కారున్ పాటలని పాడతాం సార్.
అంటే ఏ సందర్భం ఉన్నా, అది పేరు పెట్టుడైనా, పెళ్ళైనా, కర్మలైనా, ఏ సందర్భానికి తగ్గట్టు ఆ పాటలు ఉంటాయి కదా.
అవును సార్.
మరి ఒక పెళ్లి పాట వినిపిస్తారా?
అవును సార్.
గంగ నాయే రే, హరా హుదుర్ బాయి నమే దోడే, జోడా గంగక నాయే రే, హలా హుదుర్ బాయి నమే దోడే, జోడా గంగక నాయే రే, హలా హుదుర్ బాయి నమే దోడే.
రాయరాదు, చదవరాదు. కానీ ఈ ప్రతి పాట, ప్రతి లైను ఎట్లా గుర్తుంచుకుంటారు?
సార్, అది చిన్నప్పటి నుంచి ఇక నాన్న చెప్పిన ఇది చదువు సార్. ఇక ఇదే చదువు నాది, ఇదే సర్వం నాది. ఇక ఏం చేయాలా సార్, నాన్న చెప్పింది అద్దంటే నేను పుట్టి కూడా ఏం మతలబ్ లేదు. అందుకని నాన్న చెప్పినట్టే నేను విన్నా. నాన్న, బిడ్డ నువ్వు ఇవే నీ సర్వం, నేను సస్తే కూడా నువ్వు పాడితే నేను ఉన్నట్టే. ఫలానా తొడసం భీమరావు బిడ్డ అంటే నా పేరు ఉండిపోతుందమ్మా. నువ్వు ఏ పల్లెకు పోయి పాట పాడినా కానీ ఎవరి బిడ్డ, ఆమె తొడసం భీమరావు బిడ్డ అంటే నేను పాడినట్టే బిడ్డ. నువ్వు పాడితే నేను నా పేరు ఉంటది. ఇక నువ్వు ఇవి నేరకుంటే అయిపోయింది. ఇక నేను పాటలు, నా ఈ సంస్కృతి పోతది, మళ్ళీ నా పేరు కూడా పోతుందమ్మా అని బాగా మా నాన్న ఏడిస్తే, ఇది కూడా నిజమే. సస్తే మా నాన్నతోని, బతుకుతే మా నాన్నతోని. మూడు పూటల అన్నం తిని నేను హాస్టల్లో ఉంటే మా నాన్న మా అమ్మ ఓ తిరుగుతారు. ఇక నేను ఇక్కడ సుఖం ఉండి ఏం లాభం? వాళ్ళ కడుపులో పుట్టి నేను సగం సుఖం చూడాల, మా నాన్న వాళ్ళు తిరగాల, ఇది న్యాయం కాదు.
మరి ఇప్పుడు మీ తర్వాత ఈ పాటని మీ వారసులకు అందించిండ్రా? వాళ్ళు ఎట్లా?
కొడుకులకు నేర్పిస్తున్నా సార్. పెద్ద కొడుకు ప్రభుదాస్, చిన్న కొడుకు కిష్టు, మళ్ళా ఒక బిడ్డకు సుశీల అని నేర్పిన సార్. మళ్ళా గోపికకు నేర్పుతున్నా సార్. నేను ఈ పాటలతోనే మిమ్ముల పోషించినమ్మా. నేను కాళ్ళతోనే తిరిగి తిరిగి జొన్లు, మక్కలు, మన తొగలు ఎవి పెట్టినా కానీ తెచ్చి మిమ్ముల నేను పోషించిన. పెద్ద చదువులు నాతోని కాలేదు. నేను ఊరూరికి తిరిగి మీకు ఐదుగురు మందికి ఏం చదువు నేను పెడతా అని మనిషికి 12వ తరగతి, మనిషికి 12వ తరగతి నలుగురికి చదివిపించిన. ఆ ఊరు ఈ తేవాల, ఫీజు కట్టాలా, ఈ ఊరు ఈ తేవాల, డ్రెస్ కొనాలా, ఇట్లా చేసి నలుగురిని 12వ తరగతి నేను చదివిపించిన. ఇక పై చదువు నాతోని కాలేదు సార్, నా దగ్గర డబ్బులు ఉండయి. ఇక ఐదుగురికి పోషించాల, మళ్ళా వాళ్ళ చదువుల కంటే నాతోని కాలేదు సార్.
కళావతి అంతరంగం ఇది. తనతో పాటు పాట ప్రయాణం కొనసాగిస్తూ ఆ ప్రయాణంలో తన వారసుల్ని కలుపుకొని ఆ పాటను పదిలంగా ముందు తరాలకు అందించే ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమంలో ఆర్థికంగా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నప్పటికీ అధికారులు, ప్రభుత్వం చేయూతనిస్తే తన పాటల ప్రయాణం సాఫీగా కొనసాగుతుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తోంది మర్సకోల కళావతి.